హలో అండి, ఈరోజైతే నేను మన పొదుపు మన పిల్లలకు దారి చూపించాలి, ఎలా దారి చూపిస్తుంది అనేసి వీడియో అండి. హలో అండి, మీకైనా మాకైనా సంపాదన ఎంత ఉన్నా కూడా దానికి తగ్గట్టుగానే ఖర్చులు కూడా ఉంటాయి కదా. Current bill, gas bill, mobile recharge అంట, టీవీ రీఛార్జ్ అంట, అది ఇది ఆలు మూలు అన్నీ ఉంటాయి కదా. I mean మనము అంటే నేను ఇంట్లో ఉండే ఆడవాళ్ళ గురించి చెప్తున్నానండి. ఏదో చెయ్యాలి, పొదుపు చేయాలి, పొదుపు చేయడం రావాలి. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు కదండి. రేపు ఏం కష్టం వస్తుంది ఎవరు చూసినారు చెప్పండి. అందుకనేసి పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మనల్ని చూసినే మన పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా. అందుకనే మనము కూడా ఏదో చేయాలి, పొదుపు చేయాలి, పొదుపు చేయడం రావాలి. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు కదా, ఎవరికైనా అంతే కదా. బయట మాల్స్లో ఆఫర్స్ అవి ఇవి అని పెట్టింటారు, దానికైతే అస్సలు మనం టెమిట్ అవ్వకూడదండి. ఉప్పులు పప్పులు నెలకి ఎంత కావాలో అంతే తెచ్చుకోవాలి. ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని పాడు చేసేసి పిల్లలకి కూడా మనము పాడు చేసేసి చూస్తే వాళ్ళు కూడా ఇక అలా పెన్సిల్ కానీ పెన్నులు కానీ అలానే చూసి నేర్చుకుంటారు కదా. అలాగని పిసినారితనంగా ఉండమని నేనైతే అస్సలు చెప్పనని, నేను కూడా అస్సలు ఉండను కూడా ఉండను. నేనైతే పొదుపు చేస్తానని నేను అనుకుంటున్నాను. నా గోల్డ్ కానీ నా శారీస్ కానీ నేను అలానే కొనుక్కున్నాను. నా ధీమా నేను ఏదైనా ఖర్చు పెట్టడంలో కానీ ఖర్చును తగ్గించడంలో కానీ మనలోనే ఉంటుంది కదా, మీరేమంటారు? అందుకనే నా ఉద్దేశం అయితే ఇంట్లోనే మన పనులన్నీ మనం ముగించుకొనేసి మన పిల్లల్ని చూసుకుంటూ మనకు వచ్చిన దాంట్లో సంతోషంగా ఉండడమే చాలా, అదే పొదుపండి నా దృష్టిలో. ఎంచక్క ఒక బ్లౌజ్ కుట్టడం నేర్చుకోండి, ఒక ఫ్రాక్ కుట్టడం నేర్చుకోండి. అన్నీ మనకి యూట్యూబ్లోనే దొరుకుతున్నాయి కదా, యూట్యూబ్ను చూసి నేర్చుకోండి. ఇకైతే పిల్లలు ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర ట్యూషన్ పంపించడం మాన్పించి మీరే కొద్దిగా టైం స్పెండ్ చేసి వాళ్ళతో వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉంటే క్లియర్ చేయండి. ఆ ట్యూషన్ అమౌంట్ అంతా మనకి మిగిలినట్లే కదా. ఇంకా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే ఒక్కొక్క బ్లౌజ్కి 500 300 అవుతుంది కదా, అది కూడా మనకి మిగిలినట్లే కదా, సేవ్ చేసినట్లే కదా. అది మనము సేవ్ చేసిందంటే సంపాదింకున్నా కూడా సేవ్ చేసిన లెక్కే కదా అది. మనకు సేవ్ చేయాలనే ఆలోచన ఉండాలే కానీ మనము ఏమైనా చేయగలమండి. మనం ఆడవాళ్ళము కదా, మనకు మనమే సాటి. ఇంటికి దీపం వెళ్ళాలన్నట్టుగా మనపైనే అంతా ఆధారపడి ఉంటుందండి. మనం సేవ్ చేయాలన్నా ఖర్చు పెట్టాలపైన అంతా మనపైనే ఆధారపడి ఉంటుంది. ఏమంటారండోయ్, నా మాటలు మీకు అర్థమవుతుందా? నేనైతే ఫస్ట్ టైం ఇలా చెప్తుండేది, గాదరా బదరంగా చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఇది నైట్ టైం షూట్ వాయిస్ ఇస్తున్నది, నిద్ర వచ్చేస్తుంది. ఏం చెప్తున్నానో ఏమో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you, bye bye. Subscribe చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. బాయ్.
చూడు, నంబర్ 3 ఏడుంది? ఏ ఏడుందప్పా? ఏ ఏడుంది? ఇది నంబర్ 3 చూపించు ఫోన్లో చూపించు. నంబర్ 3 అని చూపించు, చూపించు. ఏ ఆడుంది?
చూపి.
చూపి అన్న నేనే. బి అని చూపించు నువ్వు వాళ్ళకి. ఇదిగో బి. చూడు, standing line, left curve, one more left curve. B, what is this?
B.
జోరుగా.
B.
B చెప్పు. బి.